Hi, hello, welcome back to my channel. ఒక కప్ గోధుమ పిండితో ఇలా వేడివేడిగా evening snacks చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ కూడా. ఒక కప్ పిండి, గోధుమ పిండి, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్న గీ, ఇది వాము కొంచెం వేయండి, ఒక హాఫ్ స్పూన్. ఇదంతా బాగా మిక్స్ చేయండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. సేమ్ చపాతీ పిండి ఎలా మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేసుకోండి. పైన కొంచెం నూనె వేసి ఒక స్పూన్ మరీ మిక్స్ బాగా కలిపేశాను. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నా. సేమ్ ఇది samosa టేస్టే, samosa లాగే చేస్తున్నానండి. కొంచెం జీరా, ఆనియన్స్ బాగా మిక్స్ చేసేయండి. కొంచెం ఉప్పు, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, నెక్స్ట్ కొంచెం garam masala, red chilli powder, ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్, కొంచెం చిటికెడు చాట్ మసాలా, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేశాను. కొత్తిమీర కూడా వేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసేయండి. సో ఈ స్టఫ్ మనము సేమ్ samosa లాగే స్టఫింగ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాం. సో ఇక్కడ ఈజీగా samosa ఎలా చేసుకోవాలో చూపిస్తాను. జస్ట్ చపాతీ లాగా రౌండ్గా తిక్కేసేయండి. నెక్స్ట్ హాఫ్ కట్ చేయండి, ఎగ్జాక్ట్ హాఫ్గా. సో ఒక పీస్కి స్టఫింగ్ అంతా పెట్టేసేయండి. కొంచెం బాగా ఎక్కువగానే పెట్టండి స్టఫింగ్, నేను ఇక్కడ కొంచెం చూపించాను, బాగా ఎక్కువగా పెట్టండి. వీడియోలో చూపించిన విధానంగా మడతేయండి, ఫోల్డ్ చేసేయండి. కొంచెం వాటర్ డిప్ చేసుకొని అతికిచ్చేసేయండి. ఫింగర్కి జస్ట్ వాటర్ అలా డిప్ చేసి చూడండి, ఈజీగా samosa రెడీ అయిపోయింది. సో మనం ఇలా kachori షేప్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపించాను. నూనె వేసుకుని డీప్ ఫ్రై చేసేయండి. టేస్టీ అయిన evening snacks రెడీ అవుతాయి. మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు, samosa షేప్, ఇలా kachori షేప్లో చేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. సో samosa చేయడం యాక్చువల్లీ కష్టం కదా, సో ఇలా నేను చూపించిన విధానంగా చేసుకోండి. Thanks for watching.